Hi friends, T V serials మీద వరుసగా కథనాలు రాబోతున్నాయి మా ఛానల్లో. అందులో భాగంగా మగువ ఓ మగువ అనే టీవీ సీరియల్ లేదా చంచలమ్మ సీరియల్ అని చెప్పి కూడా అనొచ్చు. ఆ టీవీ సీరియల్లో ఉండే దరిద్రాల గురించి, పైత్యాల గురించి మనం విశ్లేషించుకున్నాం. వెన్నెముక లేని మగవాళ్ల పాత్రలను ఈ టీవీ సీరియల్లో తీర్చిదిద్ది జనాల మెదళ్ల లోపలికి వదులుతూ ఉన్నాడు డైరెక్టర్. కార్తీక దీపం సీరియల్లో ఉండే హీరో పాత్రతో ఒకసారి మనం పోల్చి చూద్దాం. మగువా ఓ మగువా సీరియల్లో ఉండే చంటి అనేటటువంటి పాత్రను మనం ఒకసారి పోల్చి చూద్దాం. కార్తీక దీపం సీరియల్లో హీరో పాత్ర కార్తీక్ పాత్ర డెఫినెట్ గా మనం హీరో అని చెప్పి చెప్పొచ్చు. ఎందుకంటే హీరో లాగానే బిహేవ్ చేస్తుంటాడు. ఆ టీవీ సీరియల్లో కార్తీక్ పాత్ర వ్యక్తిత్వం ఉన్నవాళ్లాగా బిహేవ్ చేస్తాడు, వెన్నెముక ఉన్నవాళ్లాగా బిహేవ్ చేస్తాడు కార్తీక్ పాత్ర. అదే మగువా ఓ మగువా సీరియల్లో ఒక్క మగవాడు కూడా నిటారుగా వ్యక్తిత్వంతో నిలబడినటువంటి పాత్రలాగా కనిపించరు. మీకు కార్తీక్ పాత్ర అంటున్నాను కదా, ఈ వారం కాక పోయిన వారం అనుకుంటాను ఒక సంఘటన ఆ టీవీ సీరియల్లో ఉన్నటువంటిది ఒక సంఘటన నేను మీకు చెప్తాను. టీవీ సీరియల్లో విలన్ అనగానే ఆబ్వియస్గా లేడీ విలన్ అని మీరు అర్థం చేసుకోవాలి. లేడీ విలను కారు నడుపుకుంటూ ఒక హాస్పిటల్ ముందు ఉన్న దీప అనే పాత్ర, అంటే హీరోయిన్ పాత్రను గుద్ది చంపబోతుంది. వేగంగా వస్తూ ఉంటుంది ఆ కారు లోపల విలన్. ఈలోపు ఈ విషయాన్ని పసిగట్టినటువంటి అందులోనే ఉండే ఒక క్యారెక్టర్ ఆర్టిస్టు పాత్ర గట్టిగా కేక పెట్టి దీపా అని చెప్పి పిలుస్తాడు. ఆ దీప అంటే హీరోయిన్ పక్కకు తప్పుకుంటుంది. కానీ ఇంకా వేగంగా వచ్చి ఆ దీపాను కొట్ట ఢీ కొట్టబోయినటువంటి విలన్ కారు కాస్త వెళ్ళి గట్టిగా అక్కడ చెట్టుకో సంథింగ్ ఒక సిమెంట్ చఫ్టాకో తగులుతుంది. తగిలి ఆబ్వియస్గా ఏమవుతుందండి, డ్రైవింగ్ చేసే వాళ్ళకు స్టీరింగ్ కొట్టుకుంటుంది, తల నుంచి రక్తం గారుతుంది, అలాగే కారులో స్పృహ కోల్పోయి పడిపోతుంది. ఎవరు? విలన్. వెంటనే ఆ పక్కనున్న వాళ్ళందరూ హడావుడి హడావుడి చేసి అక్కడికి వస్తారు. ఈ హీరోయిన్ దీప పాత్ర, అరే ఈమె మాకు తెలిసిన ఆమెనే అని చెప్పి, ఇంకా హీరోయిన్ దీపకు తెలియదు తను చంపడానికి వచ్చింది కారులో అని. మొత్తానికి విలన్ని తీసుకెళ్లి అక్కడ హాస్పిటల్లో జాయిన్ చేస్తుంది. ఆ క్యారెక్టర్ ఆర్టిస్ట్ అని చెప్పి ఉంటాడు కదా, ఆయన అక్కడే ఉంటాడు. అలాగే హీరో కార్తీక్ ఆయన కూడా విషయం తెలుసుకుంటాడు, ఎట్లా ఉంది ఈమెకు ఆ విలన్ పాత్ర వేసినటువంటి ఆమె, ఈ హీరో మరదలే అనమాట, ఎలా ఉంది కనుక్కుంటాడు. ఈలోపు ఆ విలన్ పాత్ర ఉంది కదా, లేడీ పాత్ర, ఆమె తాత ఇక్కడికి వస్తాడు హాస్పిటల్కి. విషయాన్ని ఆయనకు చేరవేస్తారు. మొత్తానికి చాలా ఆవేశంగా వస్తాడు. ఈ తాత వచ్చి రాగానే అసలు విషయం ఏంటో కనుక్కోకుండా బై డిఫాల్ట్ తన ప్రెజుడైస్తో అక్కడున్నటువంటి దీపాను, కార్తీకును, అక్కడే ఉన్న ఇంకో క్యారెక్టర్ ఆర్టిస్టు, నేను ఇంకా లోతు లోపలికి వెళ్ళట్లేదు కథ, ఆ ముగ్గురిని కలిపి వాయించే ప్రయత్నంలో ఉంటాడు. తిట్టేస్తాడు రాగానే తాత. మామూలుగా తాత అలా తిట్టినప్పుడు జనరల్గా ఏం చేస్తారు, ఈ చంచలమ్మ సీరియల్ Maguva O Maguva tv serial తీసే పులి వాసు గారు లాంటి డైరెక్టర్ అయితే ఏం చేస్తాడో తెలుసా చెప్పనా? హీరో కార్తీక్కి వెన్నెముక లేకుండా ఉండేలాగా చేసేసి, అవసరమైతే ఆ కార్తీక్ పాత్రకు మూడో నాలుగో వెన్నెముకలో ఉండే డిస్కులు కాస్త విరక్కొట్టి పెద్దవాళ్ళు అలాగే మాట్లాడుతుంటారు, పెద్దవాళ్ళు తిట్టినా సరే మనం పడుతూ ఉండాలి, పెద్దవాళ్ళు తప్పు మాట్లాడినా సరే మనము ఎక్కువగా వాళ్ళ మీదకి ఎగబడ్డం కానీ ఎక్కువగా వాళ్ళని నిందించడం కానీ విమర్శించడం కానీ మనం చేయకూడదు అని చెప్పి ఈ ఫ్యూడలిస్టిక్ థాట్ ప్రాసెస్తో తీసుకెళ్తాడు పులివాసు అనే డైరెక్టర్ కనుక కార్తీక దీపం సీరియల్ని హ్యాండిల్ చేస్తుంటే. కానీ కార్తీక దీపం సీరియల్ డైరెక్టర్ అట్లా హ్యాండిల్ చేయలేదు. కార్తీక్ అనే పాత్రను నిటారుగా వెన్నెముక ఉన్న మగాడిలాగానే నిలబెట్టే ప్రయత్నం చేస్తున్నాడు. అందుకే హీరో ఎవరు అంటే టక్కున కార్తీక్ అని చెప్పేయచ్చు మనం కార్తీక దీపానికి. వెంటనే కార్తీక్ పాత్ర ఏం చేస్తుందో తెలుసా? లెఫ్ట్ రైట్ సెంటర్ కాదు, డోస్ అంటే డోస్ ఇచ్చి పారేస్తుంది ఆ తాతయ్యకు. మైండ్లో నీకు ఆల్రెడీ మా మీద కోపం ఉంది కాబట్టి ఇక్కడ విషయం ఏంటో తెలుసుకోకుండా నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు మాట్లాడతావా అని చెప్పి లెఫ్ట్ అండ్ రైట్ ఇస్తాడు. ఎవరు? హీరో. ఆ తాతయ్యకి దెబ్బకు తాతయ్య నోరు మూసుకుంటాడు, అక్కడి నుంచి వెళ్ళిపోతాడు హీరో. ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంట్లో విషయం తెలుస్తుంది హీరో తల్లికి. హీరో తల్లి ఎవరో కాదు, ఆ తాతయ్య పాత్ర గారి కూతురే అనమాట. హీరో తల్లి ఏదో మందలించబోతుంటే కూడా హీరో తల్లికి కూడా చెప్తాడు, గట్టిగానే చెప్తాడు. ఒక్కొక్కసారి తల్లి ఏ ఊరుకోరా మా నాన్నని ఏమనకు అంటుంటే కాస్త అప్పుడప్పుడు ఆగుతాడు. బట్ ఆ తాతయ్య ఆ వృద్ధ పాత్ర పిచ్చవాగుడు వాగుతుంటే ఆ వృద్ధ పాత్రకు డెఫినెట్గా లెఫ్ట్ అండ్ రైట్ ఇస్తాడు. సో ఒక వెన్నెముక ఉన్న పాత్రలాగా మనకు కనిపిస్తాడు చాలా సందర్భాలలో. దాన్ని వ్యక్తిత్వము అని చెప్పి పిలుస్తారు తెలుగులో. ఈ వ్యక్తిత్వము లేకుండా వెన్నుపూసలు నడిపూసలని ఎరక్కొట్టి అవసరమైతే వెన్నెముక తీసి అవతల బారేసి మగ పాత్రలన్నింటినీ డిజైన్ చేసి పెట్టుకున్నాడు పులివాసు అనే డైరెక్టరు మగువా ఓ మగువా సీరియల్లో. ఓకే, అఫ్ కోర్స్ కార్తీక దీపంలో కూడా వెన్నెముక లేని మగవాళ్ళు ఉన్నారు, కానీ అందరు మగాళ్ళు అలా లేరండి. ఇప్పుడు క్యారెక్టర్ ఆర్టిస్ట్ పాత్ర అని చెప్పి నేను చెప్పాను, వెన్నెముక ఉన్నవాళ్ళలాగా బిహేవ్ చేస్తాడు, ఒక నీతి నిజాయితీ ఉన్నవాళ్ళలాగా బిహేవ్ చేస్తాడు. క్యారెక్టర్ ఆర్టిస్ట్ వెరీ స్ట్రాంగ్ పాత్ర కార్తీక దీపంలో. స్టోరీని అటు ట్విస్ట్ చేయగలడు, టర్న్ చేయగలడు. క్యారెక్టర్ ఆర్టిస్ట్ అంత స్ట్రాంగ్ ఉంటాడు పాత్ర. హీరో పాత్ర స్ట్రాంగ్ ఉంటుంది. కార్తీక దీపంలో వెన్నెముక లేనటువంటి మగాడి పాత్ర ఏకైక పాత్ర అంటే హీరో సారీ హీరోయిన్ దీప యొక్క ఒరిజినల్ తల్లిదండ్రులు ఉంటారు ఆ సీరియల్లో. ఆ ఒరిజినల్ తల్లిదండ్రుల్లో తండ్రి పాత్ర ఉంటుంది. అదిగో ఆ దీప యొక్క ఒరిజినల్ తల్లిదండ్రుల్లో ఆ తండ్రి పాత్ర వెన్నెముక లేని పాత్రలాగా మనకు కనిపిస్తాడు. డూడు బసవనలాగా తన తండ్రి ఏం చెప్తే దానికి తలకాయ ఊపి అదనమాట వెన్నెముక లేని పాత్ర. మిగతా వెన్నెముక ఉన్న పాత్రలు మగాడి పాత్రలు డెఫినెట్గా మూడు నాలుగు పాత్రలు ఉంటాయి. సో అందువల్ల మీకు అది బ్యాలెన్స్ అవుతూ ఉంటుంది కథ అనేది. చంచలమ్మ చంటి సింధూర అరే మగువా ఓ మగువా సీరియల్ లోపల అట్లా మీకు ఒక వ్యక్తిత్వంలో వెన్నెముకతో నిలబడే పాత్ర ఒక్కటి కూడా మగాడి పాత్ర మీకు కనిపించదు. అక్కడే సీరియల్ తేలిపోయింది, ఫ్లాప్ అయిపోయింది. కార్తీక దీపం సీరియల్లో కార్తీకు బాగా చదువుకున్నాడండి, అమెరికాలో చదువుకొని వచ్చాడు. ఆ పాత్ర హోటల్ మేనేజ్మెంట్ ఏదో చదువుకొచ్చాడు, ఎంబీఏ చదువుకొచ్చాడు, లేకపోతే హోటల్ దాంట్లో పెద్ద పని చేస్తున్నాడు, బాగా చదువుకున్నవాడు అతను, బాగా డబ్బున్నవాడు. అతని పాత్రను ఈ చంటి పాత్ర ఏమీ చదువుకోనటువంటి ఒక పేదవాడి పాత్రను మనం ఎలా పోలుస్తాము అని చెప్పి అనొచ్చు మీలో కొంతమంది. చూడు నాన్న, నీ మీద నింద పడిందంటే నువ్వు అబద్ధం చేసావు, నువ్వు ఏదో అబద్ధం చెప్పావని కానీ నీ మీద దొంగతనం నింద పడింది అని అంటే పేదవాడు పెద్దవాడు పిల్లవాడు అని ఉండదండి. ఇంకా చెప్పాలంటే పేదవాళ్ళు మరింత గట్టిగా రియాక్ట్ అవుతారు, మరింత వైలెంట్గా రియాక్ట్ అవుతారు. ఎందుకంటే డబ్బు మాత్రమే లేదు వాళ్ళ దగ్గర, వ్యక్తిత్వం లేదని చెప్పి అనుకోవద్దు. ఒక పేదవాడి దగ్గర, ఒక మధ్యతరగతి వాడి దగ్గర, చదువుకోని వాడి దగ్గర పైసలు లేకపోవచ్చు, నీ అంత గొప్ప చదువు చదువుకోకపోవచ్చు, బట్ వాళ్ళ మీద నింద పడింది అని అంటే మాత్రం వైలెంట్గా ఉంటుంది రియాక్ట్ అయ్యే పద్ధతి. అది కూడా మర్చిపోయాడు ఒక పాత్ర అని అంటే వెన్నెముక లేని పాత్ర అని చెప్పి అర్థం. టీవీ సీరియల్స్ను లాగడానికి, ఒక సానుభూతి క్రియేట్ చేయడానికి. ఇప్పుడు ఎందుకంటే రేపు ఈ అబ్బాయి, ఈ చంటి అనే పాత్రనే చంచలమ్మ యొక్క ఒరిజినల్ కొడుకు అని చెప్పి ఎప్పుడో తెలుస్తుంది. ఆ డైరెక్టర్కు బుద్ధి పుట్టినప్పుడు, ఆ డైరెక్టర్కు మూడొచ్చినప్పుడు, ఇక ఆ డైరెక్టర్కు ప్రేక్షకుల మీద దయాదాక్షిణ్యాలు వచ్చినప్పుడు, తాను జీవహింస మానేయాలి అని చెప్పి ఈ పులివాసు అనే డైరెక్టర్ అనుకున్నప్పుడు, అప్పుడు చంచలమ్మ చంచలమ్మ భర్తకు ఈ చంచి చంటి అనేటటువంటి పాత్ర వాళ్ళ కొడుకు అని చెప్పి అర్థం చేయిస్తాడు. అప్పుడు అర్థం చేయిస్తాడు, లేకపోతే అప్పటిదాకా లాగుతూ ఉంటాడు. అంటే ఈ చంటి అనే పాత్ర మీద సానుభూతి ఫుల్ కుండల కొద్దీ కుమ్మరించడానికి, సానుభూతి లెవెల్లో సానుభూతి అనే క్రేన్ మీద కూర్చోబెట్టి పైకి లేపడానికి, పై పైకి లేపడానికి చంటి పాత్రను సానుభూతితో మొత్తం సానుభూతి స్నానం చేయించి ఈ చంటి పాత్రను ప్రేక్షకుల నెత్తి మీద వదలడానికి, మళ్ళీ భవిష్యత్తులో ఎప్పుడో చంచలమ్మ అయ్యో అని చెప్పి అన్ని పాత అన్ని సీన్స్ అన్ని గుర్తు చేసుకొని, నా కొడుకునే నేను దొంగతనం అని చెప్పి ఇచ్చానా, నా కొడుకునే నేను ఊళ్ళోంచి వెలేసే ప్రయత్నం చేశానా, నా కొడుకునే రేపు ఊళ్ళో ఉన్న వాళ్ళందరి కాళ్ళకు, ఆడోళ్ల కాళ్ళకు దండలెట్టించానా, ఇట్లాంటివన్నీ తలుచుకొని ఏడవడానికి, సానుభూతి కుమ్మరించడానికి ఈ చెత్త సీన్స్ అండి. ఈ చెత్త సంఘటనలు ఏరి కూరి వ్యక్తిత్వం లేనటువంటి మగవాళ్ల పాత్రలను తయారు చేసి టీవీ సీరియల్స్లో వదులుతున్నారు. చాలామంది ఏమనుకుంటారంటే లేడీస్ సపోర్ట్ చేస్తారేమో అనుకుంటారు. లేడీస్ కూడా ఎవరు సపోర్ట్ చేయరండి. వ్యక్తిత్వం లేని మగ పాత్రలను లేడీస్ సపోర్ట్ చేస్తారనుకుంటున్నారా? అయ్యో, తీసి నేలకేసి కొడతారు. కార్తీక దీపం ఎందుకు అనుకుంటున్నారు మీరు? చాలా సంవత్సరాలుగా అది టాప్ టీఆర్పీతో ముందుకెళ్ళింది. రీజన్ ఏంటనుకుంటున్నారు? పాత్ర మగ పాత్ర కానీ ఆడపాత్ర బలంగా ఉంటుంది పాత్ర అనేది, అంతే తప్ప మగాళ్ళందరికీ వెన్నెముకలు తీసేసి మూల కూర్చోబెట్టేసేసి ఆడపాత్రలను మాత్రం ముందుకు పెట్టి బుర్రలేని పాత్రలాగా తయారు చేసి తైతక్కలాడిస్తే టీవీ సీరియల్స్ జనం ఇష్టపడతారు అని చెప్పి పొరపాటున కూడా అనుకోవద్దు. చిన్న ఎగ్జాంపుల్ అండి, ఎవడైనా సరే ఎవడైనా సరే వాడెంత పెద్దోడైనా సరే మన మీద దొంగతనం నింద మోపాడు అనుకోండి, ఆఖరకు ప్రిన్సిపాలో, టీచరో, క్లాస్ టీచరో, ఇంట్లో ఉన్న పెద్దనో ఓ పన్నెండేళ్ల పిల్లవాడి మీద, పదమూడవ ఏళ్ల పిల్లవాడి మీద దొంగతనం నేరం గనక మోపితే పిల్లవాడు కూడా ఊరుకోడండి. పిల్లవాడు కూడా వాడు ఏడుపు గొంతుతో అయినా సరే చాలా స్ట్రాంగ్గా బొంబాడవుతాడు పిల్లవాడు. నేను దొంగతనం చేయలేదండి, నేను దొంగతనం చేయలేదండి అని చెప్పి చాలా స్ట్రాంగ్గా బొంబాడవుతాడు. కానీ ఈ టీవీ సీరియల్, ఈ మగువ ఓ మగువ సీరియల్లో ఈ చంటి అనే పాత్ర మీద దొంగతనం నింద వేస్తారు. ఎవరు? చంచలమ్మ అండ్ చంచలమ్మ మొగుడు. మళ్ళీ మనకు చాలా మంచి పాత్రల్లాగా, ఉదాత్తమైనటువంటి పాత్రల్లాగా, వ్యక్తిత్వం ఉన్నటువంటి పాత్రల్లాగా మనకు చూపించే ప్రయత్నం చేస్తాడు ఈ డైరెక్టర్. ఈ పాత్రలు ఎవరు? చంచలమ్మ అండ్ చంచలమ్మ మొగుడు. వీళ్లే ఈ చంటి అనేవాడి మీద, ఆ పాత్ర మీద దొంగతనం నింద వేస్తారు. దొంగతనం నింద వేసినప్పుడు చంటి అనేవాడు ఏం చేయాలండి? వ్యక్తిత్వం ఉన్నవాడైతే ఫైట్ చేయాలి. ఫైట్ అంటే ఎగిరి కొట్టడం కాదు. నేను దొంగతనం చేయలేదండి, నేను దొంగతనం చేయలేదు ఫస్ట్ చెప్పే ప్రయత్నం చేస్తాడు. తర్వాత ఆ చంటి పాత్రకు ఈ చంచలమ్మ మొగుడు రెండు తగిలిస్తాడు. నేను చేయలేదు అయ్యగారు, మొత్తానికి కాళ్ళు పట్టుకుంటాడు. ఆ తర్వాత ఈ చంచలమ్మ అంటుంది, నేను చూశాను, నువ్వు నా బెడ్రూమ్లోకి రావడం నేను చూశాను. తర్వాత అక్కడెక్కడ ఎవడో నగల కొట్టు వాడి దగ్గర నువ్వు గాజులు తాకట్టెట్టడం నువ్వు పట్టుకోవడం నేను చూశాను కారులో కూర్చుని, ఇట్లాంటివన్నీ చెప్తుంది. చెప్పే వరకు చంటి పాత్ర సైలెంట్ అయిపోద్ది. సైలెంట్ అయిపోయి అవును నేనే చేశాను అమ్మగారు, నేనే చేశాను అయ్యగారు దొంగతనము అని చెప్పి వెన్నెముక లేని వాళ్ళలాగా మాట్లాడతాడు. మళ్ళీ దానికి డైరెక్టరు పెదరాయుడు సినిమా టైపులో పిల్లమోహన్ బాబు పెద్ద మోహన్ బాబు ఇద్దరు ఉంటారుగా పెదరాయుడులో, పిల్లమోహన్ బాబు డైలాగ్ కొడతాడు సౌందర్య దగ్గర. గుర్తుందా మీకు పెదరాయుడు సినిమా? వెలేస్తారు ఊళ్ళో నుంచి పిల్లమోహన్ బాబుని సౌందర్యని. వెలేస్తే మీరు ఆ తప్పు చేయలేదని ఎందుకు చెప్పలేదండి అని చెప్పి ఈ టైపులో ఈ పిల్లమోహన్ బాబుని బహుశా సౌందర్య అనుకుంటా అడిగితే మొగుడిని పిల్లమోహన్ బాబు పాత్ర ఏం చెప్పొద్దంటే, ఆనాడు రాముడు అడిగా ఈ సొల్లు డైలాగులండి, రామాయణాన్ని కానీ ఎట్లా పడితే అట్లా వాడేసుకోవడమే, ఒక వ్యక్తిత్వం లేనటువంటి పాత్రలకు వ్యక్తిత్వం లేనటువంటి సీన్స్కి వాడేయడమే. ఆనాడు రాముడు అడిగి ఉంటే రామాయణం ఉండేదా, నేను ఎందుకు వెళ్ళాలని అడవులకు, ఇట్లాంటివన్నీ చెప్తాడు. అక్కడ బలమైనటువంటి రీజన్స్ ఉన్నాయి రామాయణం లోపల. అక్కడ ఇక్కడేం సొల్లు రీజన్ ఉందండి? నేను తప్పు చేయలేదు, నీ మీద నిందపడుతోంది అక్కడ, నేను తప్పు చేయలేదు, నువ్వేమైనా చేసుకో, శిక్ష వేసుకుంటా అంటే వేసుకో, నేను తప్పు చేయలేదు, తప్పు చేసే ప్రసక్తే లేదు, నేను తప్పు చేయలేదు. ఇది ఎవడైనా వ్యక్తిత్వం ఉన్నవాడు మాట్లాడేది. ఈ చంటి పాత్ర అవును నేనే చేశాను అయ్యగారు, నేనే చేశాను అమ్మగారు అని చెప్పి ఈయనంటే, మళ్ళీ ఈయన పెళ్ళం సింధూర అనే పాత్ర ఆమె వెళ్ళి కనుక్కునే ప్రయత్నం చేస్తుంది అన్నమాట. మళ్ళీ ఆమె దగ్గర మాట తీసుకుంటాడు, నేను దొంగతనం చేయలేదు, అయినా సరే నువ్వు ఆ విషయము అమ్మగారికి అయ్యగారికి చెప్పొద్దు, అలా చెప్తే అమ్మగారు ఫీల్ అయిపోద్ది, ఎందుకంటే అమ్మగారు చూశారు నేను గాజులు పట్టుకోవడం చూశారంట అక్కడ, నేను ఆమె బెడ్రూమ్లోకి వచ్చి వెళ్ళడం కూడా చూశారంట, సో నేనే ఆమె గాజులు ఎత్తుకుపోయానని చెప్పి అనుకుంటున్నారు అమ్మగారు, అలాగే అనుకో నువ్వు అంటాడండి ఈ వ్యక్తిత్వం లేని చంటి. దొంగతనం చేశావని ఎందుకు ఒప్పుకున్నావా బాబు నువ్వు చేయకపోయినా గానీ అని ఈ చంటి భార్య అడిగితే, నాకు అమ్మగారి మీద గౌరవం ఉంది, నేను దొంగతనం చేయలేదంటే అమ్మగారు తలదించుకున్నట్టు అవుతుంది, అమ్మగారు చెప్పింది అబద్ధం అవుతుంది, ఈ సొల్లు డైలాగులు చెప్తాడు. ఏమండి ఇది వింటున్నటువంటి మీరు ఎవరైనా సరే మీ మీద ఒక దొంగతనం ముద్ర పడింది అనుకోండి, మీరు చిన్నగా ఉన్నప్పుడు కూడా ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏ దొంగతనం చేయలేదు, ఫ్రిడ్జ్లో ఉన్న లడ్డూలు మీరు తినలేదు, బట్ కిచెన్ లోపలికి ఎందుకో వచ్చారు మీరు, ఆడుకుంటూ ఆడుకుంటూ మళ్ళీ బయటికి వెళ్ళిపోయారు. ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి చూస్తే దాంట్లో లడ్డూలు లేవు. మీ అమ్మగారు ఏమనుకున్నారు, మీరే ఆ రెండు లడ్డూలు దొబ్బి తిన్నారు అనుకున్నారు. బయటకు వచ్చి తిట్టడం మొదలెట్టారు. నేను తీయలేదమ్మా అంటారు, నేను తినలేదమ్మా అంటారు. లేదు నువ్వే తిన్నావు, వంటింట్లోకి ఎవడు రాలేదు, నువ్వే వచ్చావు, నేను చూశాను, గాడిద నువ్వే తిన్నావు, నేను తినలేదమ్మా అంటారు. అరే మళ్ళీ అదే మాట్లాడుతున్నావేంట్రా, నన్ను అడిగితే నేను ఇవ్వనా లడ్డూలు, సాయంత్రం ఎప్పుడో ఇచ్చేదాన్ని కదా నేను, సిగ్గు లేకుండా నాకు చెప్పకుండా తీసుకొని దొబ్బి తింటావా ఫ్రిడ్జ్లోంచి అని చెప్పి మీ అమ్మగారు ఒకటి పీకారనుకోండి మీకు, అప్పుడు ఇంకా మీకు రోషం వచ్చేస్తుంది. తిడుతున్నప్పుడే ఇరిటేషన్ వస్తుంది, కొట్టారనుకోండి ఇంకా రోషం వస్తుంది. ఒప్పుకోరు అసలు మీరు. మా అమ్మ కొట్టింది, లేకపోతే నేను కిచెన్లోకి రావడం మా అమ్మ చూశానంది కాబట్టి నేనే తిని ఉంటానని చెప్పి మా అమ్మ భావిస్తోంది కాబట్టి మా అమ్మ చెప్పింది అబద్ధం అవుతుంది నేను కనుక ఒప్పుకోకపోతే, మా అమ్మ గౌరవాన్ని నేను మట్టిలో కలిపిన వాడిని అవుతాను కాబట్టి నేను ఒప్పుకుంటాను అని చెప్పి, అవునమ్మా నేను లడ్డూలు తిన్నాను అని చెప్పి ఎవడన్నా చెప్తాడండి? చెప్పండి. చిన్న పిల్లోడు కూడా చెప్పడండి. ఆ తర్వాత ఎప్పుడో అమ్మగారికి తెలుస్తుంది, ఆవిడ ఇంకేదో ఫోన్లో వాట్సాప్లోనో లేకపోతే ఫోన్లో ఏదో మాట్లాడుతూ ఉన్నప్పుడు, లేకపోతే అక్కడ ఏదో కిటికీలో నుంచి పని మనిషితోనో ఎక్కడో మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆ వంటింట్లోకి వచ్చిన నాన్నగారే రెండు లడ్డూలు గుటుక్కు గుటుక్కు అని చెప్పి వెళ్ళిపోయారనో, లేకపోతే మీ ఇంట్లో ఉండే బామ్మగారు పంట కింద వేసుకొని పరపర నవలడానికి ఆ రెండు లడ్డూలు ఎత్తుకుపోయారనో, ఎత్తుకుపోవడం <laughs> తీసుకెళ్లారనో ఆ తర్వాత తెలుస్తుంది, మీరు తినలేదని చెప్పి తెలుస్తుంది. కానీ బై డిఫాల్ట్ ఎందుకు అనుకుని ఉండొచ్చు, మీరు కిచెన్ లోపలికి వచ్చే వెళ్ళారు, పైగా చిన్నపిల్లలు కాబట్టి బై డిఫాల్ట్ పిల్లల్ని నెత్తి మీద వేసేస్తారు. వాళ్ళు తిన్నారు లేకపోతే పైసలు నాన్న జేబుల్లోంచి డబ్బులు తీశారన్న పైసలు బై డిఫాల్ట్ వేసేస్తారు, ఒక ప్రిజుడైస్ అనమాట. బట్ స్ట్రాంగ్గా మాట్లాడతారండి పిల్లలు కూడా, అంతే తప్ప మా అమ్మగారు మా చెంచలమ్మగారు నమ్ముతున్నారు, నేను ఆమె గాజులు ఎత్తుకుపోయానని చెప్పి ఆమె చూశానని చెప్పి నమ్మేస్తున్నారు, అందువల్ల అమ్మగారు మీరు చెప్పిందే కరెక్టు అని చెప్పి ఎవడైనా కానీ ఒప్పేసుకుంటాడండి? దొంగతనం నేను చేశాను అని చెప్పి ఒప్పుకుంటాడు ఎవడన్నా? చేయనోడు ఎవడన్నా? ఎవడు ఒప్పుకోడండి. బుద్ధి జ్ఞానం ఉన్నోడు ఎవడు ఒప్పుకోడు. మగువ ఓ మగువ సీరియల్లో చంటి అనే పాత్ర తప్ప ఎవడు ఒప్పుకోడు. జై భీమ్ సినిమా చూసారా మీరు? చూడలేదా? పర్వాలేదు, ఏం పర్లేదు. షార్ట్గా వన్ లైన్లో చెప్తే, పేదవాడు తప్పు చేశాడు అని చెప్పి అనుకొని ఆ పేదవాడు తప్పు చేయకపోయినా సరే, కేవలం పేదవాడు కాబట్టి లేదా తక్కువ కులానికి చెందినవాడు కాబట్టి, ఇక్కడ కులం కూడా కాదండి నిజం చెప్పాలంటే, జైభీంలో కులము రేంజ్లో ప్రొజెక్ట్ చేస్తాడు, బట్ కులం కూడా కాదు, ఆర్థికపరమైనటువంటివి. వీడు పేదవాడు, వీడి దగ్గర డబ్బు లేదు, సో వాడు తప్పు చేయకపోయినా సరే ఆడు తప్పు చేశాడు అని చెప్పి అనుకుని వాడు చెప్పేది కూడా వినకుండా, వాడికి వ్యక్తిత్వం ఉంటుంది అనుకోకుండా, ఒక ఫ్యూడలిస్టిక్ నేచర్తో పోలీసులు చాలా దారుణంగా చితక్కొట్టి మాయం చేసి జైభీం సినిమా, అందులో జైభీం సినిమాలో సూర్య వచ్చి వాదిస్తాడు. అదొక అద్భుతమైనటువంటి ప్లాట్ అనమాట. సరే, దాని మీద మళ్ళీ వేరే కాంట్రవర్సీ ఉంది సినిమా మీద. అందులో నిజంగా నిజ జీవితంలో జరిగినటువంటి సంఘటన, నిజ జీవితంలో ఆ పోలీసోడు చితక్కొట్టినటువంటి పోలీసోడు క్రైస్తవుడు. ఆ క్రైస్తవుడు అన్నటువంటి విషయాన్ని మాస్క్ చేసి సినిమాలో పెట్టారు. అదంతా కూడా మళ్ళీ ఒక పెద్ద కాంట్రవర్సీ అయింది. బట్ స్టిల్ మ్యాటర్ ఏంటంటే, మన ఇంట్లో ఒక పేదవాడు వచ్చి వెళ్ళాడండి, మన ఇంట్లో ఏదో నగో ఏదో పోయింది అనుకోండి, ఖచ్చితంగా వాడే తీసుంటాడు అని చెప్పి మనం నమ్మేయడమేనా? నిజానిజాలు కనుక్కోవడం లేదా? మన ఇంట్లో వాళ్ళు దొంగతనం చేసి ఉండొచ్చుగా. ఇది తెలుసు. ఇంత చిన్న జ్ఞానం లేనటువంటి వ్యక్తి చంచలమ్మ అనేటటువంటి బుర్రలేని పాత్రను డైరెక్టరు పెదరాయుడు మళ్ళీ రేంజ్లో ప్రొజెక్ట్ చేస్తూ, మళ్ళీ ఈ సీన్స్ మొత్తం అయిన తర్వాత చంచలమ్మ పాత్ర చేత, చంచలమ్మ పాత్ర భర్త చేత చంచలమ్మకు డబ్బా కొట్టిస్తుంటాడు. నువ్వు క్షమాపణ అడిగావు, అది నీ గొప్పతనము, కొరడాలతో కొట్టుకున్నావు, అది నీ గొప్పతనము అన్న రేంజ్లో పక్కన చిడతలు వాయించే చిడతలప్పారావు లెవెల్కి దింపాడు రామ్మోహన్ రావు రామ్మోహన్ గారి పాత్రని, అదే చంచలమ్మ భర్త పాత్రని. తర్వాత ఈ చంటి చంటి సినిమాలో వెంకటేష్ అండి, మీరు చూడండి, నిజానికి అది చిన్నతంబి అనే సినిమా, తమిళ సినిమా. ప్రభు అండ్ ఖుష్బు వాళ్ళు హీరో హీరోయిన్స్. అతను అమాయకుడు చంటి సినిమా లోపల వెంకటేష్ పాత్ర అమాయకుడు, కానీ వ్యక్తిత్వం లేనివాడు కాదు. మొన్నే మనం చెప్పుకున్నాం. ఎంత అమాయకుడు అని అంటే, రాజుగారా దివాణానికి వెళ్తున్నాము, అమ్మీనా పెద్ద మనిషి అయింది, అక్కడ భోజనాలు పెడుతున్నారంట, మేము వెళ్తున్నాం, వీళ్ళు చెప్తారు. పెద్ద మనిషి అవడం ఏంటి అని చెప్పి అడుగుతుంటాడు. అక్కడ ఏదో ఒక పువ్వుని ఏదో చూపించి ఒక కామెడీగా సంథింగ్ ఏదో ఒక సీన్ తీస్తారనమాట. అంటే ఒక రకంగా అన్నాడి, హిందీలో అయితే అన్నాడి అంటారు, అన్నాడి అంటారు. ఒక అమాయకుడు, ఏమీ తెలియనటువంటి మేళం అన్నట్టుగా చూపిస్తారు చాలా సందర్భాలలో. కానీ బలమైన వ్యక్తిత్వం ఉంటుందండి ఆ చంటి అనేటటువంటి పాత్రకు. వాటి మీద ఒక నింద పడితే, ఒక మచ్చ పడితే, అబద్ధం చేసావని చెప్పి చెప్తే ఎంత స్ట్రాంగ్గా బొంబాడవుతాడండి. ఆ వ్యక్తిత్వం అనేది ఏ కోశాన కనిపించదండి చంటి అనేటటువంటి పాత్ర లోపల. సో హీరో అని చెప్పి ఎలా చెప్తారండి వ్యక్తిత్వం లేని పాత్రని? పోనా చంచలమ్మ మొగుడు ఏమన్నా వ్యక్తిత్వం ఉన్నవాళ్ళలాగా కనిపిస్తాడంటే బలమైన వ్యక్తిత్వం ఉన్నవాళ్ళలాగా కనిపించడు. రామ్మోహన్ గారు చాలా మంచి యాక్టర్. ఆయన కృష్ణావతారాలు అని చెప్పి సీరియల్ వచ్చేది. నేను ఆఫీస్ నుంచి రాగానే నేను నా సోదరిమణి ఇద్దరం కలిసి కూర్చొని భోజనం చేస్తూ ఆ టీవీ సీరియల్ చూసినటువంటి జ్ఞాపకాలు నాకు ఉన్నాయి. రామ్మోహన్ మంచి ఈజీ ఉన్నటువంటి యాక్టర్. బాపు గారు తీసినటువంటి సినిమా ఉంటుంది రాధాగోపాలం, అందులో కూడా ఉంటాడు, అందులో విలన్ రోల్ వేస్తాడు. ఆ తర్వాత కూడా ఒకటి రెండు సీరియల్స్లో చూశాను, కానీ పెద్దగా ఎక్కడ కనిపించలేదు. మళ్ళీ ఈ మధ్య కనిపిస్తున్నాడు. బట్ అతన్ని కూడా ఒక వ్యక్తిత్వం లేని పాత్రలాగా చేసి కూర్చోబెట్టాడు. ఇక విజయమ్మ విలన్, ఆమె భర్త ఒక వ్యక్తిత్వం లేని వాళ్ళలాగానే ఉంటాడు ఎంతసేపు. ఒక ఫ్యూడలిస్టిక్ థాట్ ప్రాసెస్తో తిరిగేటటువంటి ఆ చంచలమ్మ, చంచలమ్మ మొగుడు వాళ్ళ పాత్రలను ఏదో హైలైట్ లాగా ప్రొజెక్ట్ చేస్తూ, అందులో చంచలమ్మ ఏదో గొప్పదన్నట్టుగా ప్రొజెక్ట్ చేస్తూ, ఎవడైనా అండి మీరు ఆలోచించండి, విషయాలన్నీ కనుక్కున్న తర్వాత జడ్జిమెంట్ ఇస్తాడా? ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత జడ్జిమెంట్ ఇస్తాడా? జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత ఇన్వెస్టిగేషన్ చేస్తాడండి? బ్రెయిన్ ఉన్నోడు ఎవడైనా ఏం చేస్తాడు చెప్పండి? ఇన్వెస్టిగేషన్ చేసి ఆ తర్వాత జడ్జిమెంట్ ఇస్తాడు. మీరు పెదరాయుడు సినిమాలో కూడా చూడొచ్చు. పెదరాయుళ్ళు, కాప్ పంచాయతీలు ఎందుకు అవన్నీ దిక్కుమాలినవి దరిద్రాలు అని అంటే టైం తీసుకోరు వాళ్ళు. ఎవడో ఒకటి ఇద్దరు వచ్చి చెప్పంగానే అవతలోడి మీద నింద వేయంగానే వినేసేసి అమాయకులను శిక్షించినటువంటి సంఘటనలు చాలా ఉన్నాయి. కోర్టుల్లో కొంచెం జాప్యం ఉంటుంది డెఫినెట్గా, కానీ కోర్టు లోపల మన భారతీయ న్యాయశాస్త్రం ఎట్లా పనిచేస్తుంది? వంద మంది దోషులు తప్పించుకున్నా పర్వాలేదు, కానీ ఒక్క నిర్దోషికి మాత్రం శిక్ష పడకూడదు. ఇది మన భారతీయ న్యాయశాస్త్రం. ఒక్క నిర్దోషిని కూడా మనం శిక్షించకూడదు. శిక్షించామంటే అయిపోయింది, చచ్చిపోయినట్టే న్యాయం అక్కడ. పోనీ దోషులు కొంతమంది తప్పించుకున్నారనుకోండి, మన అజ్ఞానం వల్ల కావచ్చు, సిస్టంలో ఉండే కరప్షన్ వల్ల కావచ్చు, రకరకాల లోపాల వల్ల కావచ్చు. కొంతమంది సెలబ్రిటీలు సెలబ్రిటీలు అయితే చాలా ఈజీగా తప్పించుకుంటారు మన భారతదేశంలో.
తుపాకులు తీసుకొని కాల్చినటువంటి సెలబ్రిటీలు ఉన్నారు. ఆ తర్వాత పిచ్చాసుపత్రిలో జాయిన్ అయ్యి యాక్టింగ్లు అవన్నీ చేసి తప్పించుకున్న సెలబ్రిటీలు ఉన్నారు. కృష్ణ జింకలని వేటాడి తప్పించుకున్న సెలబ్రిటీలు ఉన్నారు. కార్ యాక్సిడెంట్లు చేసి తప్పించుకున్న సెలబ్రిటీలు ఉన్నారు. చాలా చాలా మంది సెలబ్రిటీలు ఉన్నారు. మాదక ద్రవ్యాల కేసుల్లో దాదాపు ఇరుక్కోబోయి అది ఏమైందో కూడా తెలియదు కేసు అన్న రేంజ్లో తప్పించుకున్న సెలబ్రిటీలు ఉన్నారు. సరే, తప్పించుకున్నారు, అదేమి మనమేం సమర్థించట్లేదు తప్పించుకోవడాన్ని. కానీ ఒక నిర్దోషికి ఎవరికైనా శిక్ష పడింది అనుకోండి, అది చాలా దారుణమైన విషయం అనమాట. పెదరాయుడు సినిమాలో మోహన్ బాబు లాస్ట్ క్లైమాక్స్లో చచ్చిపోతాడు. ఎందుకు చచ్చిపోతాడు? తన తీర్పు తప్పు తీర్పు అని చెప్పి తెలుసుకొని చచ్చిపోతాడు. ఇమ్మీడియట్గా గుండెపోటు వస్తుంది, అవుట్ అనమాట. బట్ బట్ మీరు ఆలోచించండి, ఇన్వెస్టిగేషన్ చేసి నువ్వు తీర్పిస్తావా, తీర్పిచ్చి ఇన్వెస్టిగేషన్ చేస్తావా? వాళ్ళు ఇన్వెస్టిగేషన్ ఏందయ్యా అంటే కుర్చీలో కూర్చొని ఆడు వీడు చెప్పేది వినడం అనమాట. ఒక ముగ్గురు నలుగురు వచ్చి తప్పుడు సాక్ష్యాలు క్రియేట్ చేసి అవతలోడి మీద చెప్పంగానే నమ్మేయడమే, అయిపోయింది. పెదరాయుడు సినిమా కూడా అండి, రజనీకాంత్ గారి ఆ పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు ఉంటుంది, అది లేకపోతే ఫ్లాప్ అయ్యేది సినిమా, అందరికీ తెలుసు అది. తర్వాత ఇంకా ఆ ఫ్యూడలిస్టిక్ థాట్ ప్రాసెస్ ఉన్నటువంటి సీన్స్ అవన్నీ సీరియల్స్లో పెట్టి, అంటే దాదాపు జై భీమ్ సినిమాలో విలన్లుగా ఎవరైతే ఉంటారో అటువంటి మనస్తత్వము, అటువంటి పాత్రలాగా, అంటే ఒక అమాయకుణ్ణి ఏ విధంగా అయితే టార్చర్ పెట్టొచ్చో ఫ్యూడలిస్టిక్ నేచర్తో, ప్రిజుడైస్తో, అటువంటి వాళ్ళు ఈ చంచలమ్మ అనేటటువంటి పాత్ర, ఆమె భర్త కూడా. తర్వాత ఏంటో ఆమె ఏదో గొప్ప పాత్ర అన్నట్టు ఆమెను మళ్ళీ తనను తానే శిక్షించుకున్నట్టు, కొరడాతో కొట్టుకున్నట్టు చూపిస్తాడు డైరెక్టర్. అసలు ఫస్ట్ పాత్రకు బుర్ర ఉంటే ఫస్ట్ ఇన్వెస్టిగేషన్ చేస్తారండి. ఇన్వెస్టిగేషన్ చేసి ఆ తర్వాత శిక్ష దగ్గర వెళ్తారు, అవునా కాదా? అంతకంటే భయంకరమైంది ఏంటంటే మనం మాట్లాడుకునేది వ్యక్తిత్వం లేని మగ పాత్రలు టీవీ ఈ టీవీ సీరియల్స్ లోపల. ఎందుకంటే ఎక్కువ మంది ఆడవాళ్ళు చూస్తున్నారు అన్నది వీళ్లకు ఒక ఐడియా ఉంటుంది కాబట్టి, సో మగాళ్లను వెన్నెముక లేని జీవుల్లాగా తయారు చేసి కూర్చోబెడితే సరిపోతుంది అని చెప్పి టీవీ సీరియల్ డైరెక్టర్లు అనుకుంటున్నారు. మీ కార్తీక దీపం సీరియల్లో మగాడి పాత్ర, హీరో పాత్ర ఎగ్జాంపుల్ ఎందుకు చెప్పానంటే ఒక కంపారిటివ్ ఆస్పెక్ట్ తీసుకురావడానికి చెప్పాను. అసహ్యకరమైన సీన్స్, వ్యక్తిత్వం లేని పాత్రలు, పనికి మాలిన సీన్స్ ఏర్చి కూర్చి ప్రేక్షకులకు బుర్ర లేదు అని చెప్పి అనుకుని ప్రేక్షకుల నెత్తిమీదికి కుమ్మరించేస్తూ ఉంటే చూసే ప్రేక్షకులలో అండి ఇరిటేషన్ వస్తుంది, యాంగ్జైటీ వస్తుంది. వాళ్ళకి తెలియకుండా, ప్రేక్షకులకు తెలియకుండా వాళ్ళకే బీపీలు వస్తూ ఉంటాయి. మరి ఏంట్రా ఇంత దిక్కుమాలిన సీరియల్ ఇలా తీస్తున్నారు, ఇంత దరిద్రంగా, చిన్నపిల్లవాడు కూడా ఇలా ఆలోచించడు అని చెప్పి అదే జరుగుతుందండి. లేదా అలా ఆలోచించిన వాళ్ళు కూడా ఏం చేయాలంటే బ్రెయిన్ పక్కన పెట్టి టీవీ సీరియల్ చూడాలి, తెలుగు టీవీ సీరియల్. ఆ స్థాయికి దిగజారుస్తున్నారండి టీవీ సీరియల్స్ని. మరో పక్క అద్భుతమైన వెబ్ సిరీస్లు వస్తున్నాయి. నేను ఈ మాట అనగానే మీలో కొందరు ఆ ఏమున్నాయండి బూత్ వెబ్ సిరీసులు, దరిద్రమైన వెబ్ సిరీసులు, అసలు పిల్లలతో కలిసి చూడలేకపోతున్నాం, ఛా అన్ని వెబ్ సిరీసులు అలాగే ఉంటాయా? నేను ఇప్పుడు మీకు వంద వెబ్ సిరీసులు చెప్తాను, అద్భుతమైన వెబ్ సిరీసులు, ఒక్క బూత్ సీను ఉండదు, పిల్లలందరితో కలిసి కూర్చొని చూడగలిగేటువంటి వెబ్ సిరీసులు వంద చెప్తాను. గ్యారా గ్యారా అని చెప్పి ఆ మధ్య ఒక వెబ్ సిరీస్ వచ్చింది టైం ట్రావెల్ మీద, అద్భుతమైన వెబ్ సిరీస్. చాలా వెబ్ సిరీస్లు వస్తున్నాయండి, మలయాళంవి కూడా ఎన్నో మంచి వెబ్ సిరీస్లు వస్తున్నాయి. అందరూ పూర్తి కుటుంబం అందరూ కలిసి కూర్చొని చూడగలిగేటటువంటి వెబ్ సిరీస్లు వస్తున్నాయి. దూసుకెళ్ళిపోతోంది ప్రపంచం ఒక పక్క. ఇంకా మనోళ్ళేమో ఈ టీవీ సీరియల్స్ పేరు మీద చెత్తా చెదారాన్ని నింపి, లో లెవెల్ ఐక్యూ ఉన్నటువంటి కంటెంట్ని నింపి డంప్ చేసి పారేస్తున్నారు జనాల నెత్తి మీద. ఇక నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే టీవీ సీరియల్ పేరు రాధా మనోహరం.
మహిమలేని అమ్మోరు, మిస్సమ్మ అమ్మోరు, గులేబ కవళికత, కొండవీటి దొంగ, రకరకాల సినిమాలను కలిపి కొట్రా కావేటి రంగా, అది కూడా సక్కంగా తీస్తున్నాడంటే అది కూడా సక్కంగా తీయడు. రాధా మనోహరం సీరియల్ తీసే చిరంజీవి అనే డైరెక్టర్, ఈ టీవీలో వస్తుంది ఆ సీరియల్. దానికి సంబంధించిన విషయాలేంటో కనుక్కుందాం, చెమడాలు ఒలిచి పారేద్దాం రాధా మనోహరంకి. రాబోయే వీడియోస్లో మీరు చూడబోతున్నారు. సబ్స్క్రైబ్ అవ్వండి మా ఛానల్కి. ధన్యవాదాలు.